మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఎన్టీ రామారావు గారు 1989లో. ఈ నేపథ్యంలో ఎందుకు చెప్తున్నానంటే, తెలుగుదేశం అనేటువంటి పార్టీ పుట్టుకనే దాని ఆరిజిన్లోనే కాంగ్రెస్ వ్యతిరేకత ప్రాతిపదికగా పుట్టినటువంటి పార్టీ అది. అది నేను చెప్పేది కాదు, ఆ పార్టీ పెట్టినాడు ఎన్టీ రామారావు ప్రకటించినటువంటి, జీవితకాలం ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేతలందరూ మాట్లాడినటువంటి. తర్వాతి కాలంలో chandrababu నాయుడు రాహుల్ గాంధీతో కాంగ్రెస్తో రాజీపడి ఉండవచ్చు, అది వేరు విషయం. కానీ ఆ పార్టీ ప్రస్థానం అంతా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకం. అది అవలంబించిన విధానాల మూలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి తెలంగాణ అంశంలో ఆ పార్టీ అవలంబించిన విధానం వల్లనే వాళ్ళు అంతర్ధానమైనరు. దాన్ని chandrababu నాయుడు గారే అంగీకరించినారు, ఆంధ్రప్రదేశ్కు పరిమితమైనారు. తెలంగాణ ఇచ్చి మాకు అన్యాయం చేసిందని చెప్పి ఆంధ్ర ప్రజలు భావించబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2014లో జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అక్కడ కాంగ్రెస్కి ఒక్కటంటే ఒక్కటి ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 100కి 100 రూపాయలు నామరూపాలు లేకుండా పోవడానికి కారణమైనటువంటిది ఆనాటి పరిస్థితులు, ప్లస్ అది లబ్ధి జరిగింది తెలుగుదేశం పార్టీకి. మరి ఆ పార్టీ అలా తెలంగాణలో లేదని బాధపడిపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆయన ఉన్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా. కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ శ్రేణులు కానీ వాళ్ళ నాయకత్వం కానీ ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ, సైద్ధాంతికంగా కొట్లాడిన పార్టీ, జాతీయ స్థాయిలో ఒకసారి ప్రతిపక్ష పార్టీగా పాత్ర పోషించినటువంటిది. 1984 డిసెంబర్లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అఖిల భారత స్థాయిలో ఆనాడు ప్రతిపక్ష పార్టీ టీడీపీ, మాధవరెడ్డి గారు, ఆదిలాబాద్ జిల్లా మాధవరెడ్డి గారు ప్రతిపక్ష నేత ఆనాడు. ఇది చరిత్ర. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఇలా తెలంగాణలో లేకుండా పోవడానికి కొంతమంది కుట్రలు పన్ని ఆ పార్టీ లేకుండా చేసిందని చెప్పి చాలా బాధపడిపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లోనేమో కాంగ్రెస్ను కసి మీద ఓడించిండ్రు ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ఇచ్చిండ్రు అని. అంటే ఇక్కడ తెలంగాణ ఏర్పడడం కానీ, తెలంగాణ ఒక రాష్ట్రంగా మనుగడ సాగించి ముందుకు పోవడం కానీ ఈ రోజు కూడా జీర్ణం చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే 100కి 100 పాళ్ళు రేవంత్ రెడ్డి గారు. ఇది ఆయన మాటల్లో ప్రతి క్షణం వ్యక్తమవుతా ఉన్నది. ఇవాళ పాలమూరు పర్యటన సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలలో ప్రధానమైనటువంటి వ్యాఖ్య ఇది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. తెలంగాణ వాదులు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక బీఆర్ఎస్లో ఉండే వాళ్ళే కాదు, ఈ పౌర సమాజాన్ని పేరు పెట్టుకొని స్వయం ప్రకటిత మేధావులు ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాట్లాడాలి దీని మీద, మరి వాళ్ళు కూడా స్పందించాలి.
ఇలా రైతులకు యూరియా దిక్కులేదు. ఇదే పాలమూరులో ప్రతి మండల కేంద్రంలో వందల వేల సంఖ్యలో రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. యూరియా ఏనికే దిక్కులేదు. ఏ మంది పాలన చేసి దత్తత అన్నారు, పాలమూరు ఇదన్నారు, పాలమూరు గత చరిత్రను ఏదో సానుభూతితో తెలియపరుస్తూ దీన్ని కాపాడుకోవాలి, పాలమూరుకు వచ్చిన అవకాశాన్ని కాపాడుకోవాలంటున్నారు ముఖ్యమంత్రి గారు. ఇక మీకు వచ్చినటువంటి అవకాశానికి యూరియా దిక్కు లేకుండా పోవడమైనా కాపాడుకోవడానికి అర్థం? 21 నెలల నుంచి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 32,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 5 రిజర్వాయర్లు కట్టి, 4 పంపింగ్ స్టేషన్లు కట్టి, 27,000 ఎకరాల భూసేకరణ చేసి 90% ప్రాజెక్టు పని పూర్తి చేస్తే 21 నెలల నుంచి ఆ ప్రాజెక్టు మీద ఒక్కనాడు ఆ ప్రాజెక్టు సందర్శన చేసిన పాపానికి పోలే. నువ్వెట్లా పాలమూరు బిడ్డ అవుతావు బాబు? పరిహాసమా ఇది? పాలమూరు ప్రజల్ని అవమానించడమా? ఎక్కడ చిత్తశుద్ధి ఉంది? పూర్తి చేయలేదు. పూర్తి చేయడం కోసం చేపట్టిన 90% పూర్తయింది కదా, అక్కడి నుంచి మిగిలింది మీరు పూర్తి చేయమనే కదా కోరేది. 5-6 నెలలు పనిచేసి 1000-1200 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఏడాది కిందనే అమల్లోకి వచ్చేది. ఏం చేశారు మరి మీరు? ఏమి చేయలే. అందులో అంతర్భాగమైనటువంటి కొడంగల్ నారాయణపేట లిఫ్టుకు ప్రత్యేక జీవో ఇచ్చి దానికి ప్రత్యేక ప్రాజెక్టు కింద ఏదో పెట్టుకొని ఏదో పొడుగుగా ముందరకు తీసుకొని పోతామని చెప్పినారు. ఇది పెండింగ్లో పెట్టి తక్కువ ఖర్చుతోనే ఎక్కువ ఆయకట్టు వచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగమైనటువంటి కొడంగల్ నారాయణపేటను వదిలేసి మీరు సొంతంగా ఓ ప్రాజెక్టు అని చెప్పి పెట్టుకున్నారు. సరే, అన్ని ప్రాంతాలకు నీళ్లు కావాల్సిందే, కానీ మేము చెప్పిన పద్ధతులు వస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ నీళ్లు వస్తాయి, తొందరగా వస్తాయి. అది మీరు రద్దు చేసి పడేసి మీ సొంత పైత్యంతోనో ఒకటి పెట్టుకున్నారు. అదన చేసి దబ్బన కంప్లీట్ చేయండి, ఎవరొద్దన్నారు. కానీ పాలమూరు రంగారెడ్డిని ఎందుకు పడుకోబెట్టినావు? పాలమూరు బిడ్డవే కదా. ఇప్పటికి ఒక 50 సార్లు అడిగింటాం మేము ఇక్కడి నుంచే, ఇదే వేదిక నుంచి. 52 సార్లు ఢిల్లీకి పోయడానికి టైం ఉంటుంది, కానీ ఒక్కరోజు పాలమూరు బిడ్డకు పాలమూరు రంగారెడ్డి మీద ప్రత్యక్షంగా పోయి అక్కడ చూసి సమీక్ష చేయడానికి వీలు కాదా? సమీక్ష అంటే ఇంతగానో మాట్లాడి మాట్లాడంగా లోకం బాధకి ఏదో పుట్టబోయి ఇట్లా మాట్లాడిస్తే కాదు. 5 రిజర్వాయర్లు చూడు, 4 పంపింగ్ స్టేషన్లు చూడు, సర్జుపూళ్ళు చూడు, టనళ్ళు చూడు, కాలువలు చూడు, మేము కట్టిన టవర్ లైన్లు చూడు, కంప్లీట్ అయిన పనులను మొత్తం చూసి మిగిలి ఉన్నాయి ఏమున్నాయో కంప్లీట్ చేసి, ఎవరైనా ఎక్కడైనా మిగిలిన పనులు ఉంటే చేసి ప్రజలకు వేగంగా ఫలితం రావాలని ఆశిస్తారు పాలకులు. ఎవరైనా ప్రజా సంకల్పం ఉన్నవాళ్ళు, ప్రజలకు మేలు జరగాలని కోరేవాళ్ళు తాముగా పనిచేసి ఫలితం ఎట్లా ప్రజలకు అని ఆలోచిస్తారు. కానీ పోయినంతకాలం 10 ఏళ్లలో kcr ఇది చేసిండు, అది చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అని మాట్లాడి అభాండాలేసి దాని మీదనే మాట్లాడుకుంటే పొద్దు గడపనికి ఇంకా మీరే కావాలన్నా పుణ్యాత్ములు?
అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చినారు, 21 నెలలు అయిపోయింది. ఏది అనుకున్నది అనుకున్నది జరుగుతలేదు, వాళ్ళకు కూడా తెలుసు. మరి మొదలైనప్పటి నుంచే కాళేశ్వరం మీద ఏడుపులు పెడబొబ్బలు చేస్తూనే వచ్చారు, మొత్తం అందరికీ తెలుసు, లోకానికి అంతా తెలుసు. మేము దిగిపోయిన నాటికి కాళేశ్వరం మీద అయినటువంటి ఖర్చు అంతా కలిపి 3.5 ఏళ్లలో కంప్లీట్ చేసినాం. మూడో టీఎంసీ కూడా కలిపితే ఇంకొక 15-20 వేల కోట్లు దానికి అదనపు ఖర్చు. కానీ మేము ఉన్నంత వరకు 2 టీఎంసీల వరకు కాళేశ్వరాన్ని పూర్తి చేసినటువంటి ఖర్చు 94,000 కోట్లు మాత్రమే, 94,300 పైచీలకు మాత్రమే.